నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, దండోరా మూవీ శివాజీ అంటే మనం హడావిడి మొత్తం చూసాము అండ్ రిలీజ్ అయిపోయింది కూడాను. అండ్ ఇందులో మళ్ళా పాత వాళ్ళు కూడా కొంతమంది రిపీట్ అయినట్టుగా అనిపించింది, మళ్ళా సెకండ్ ఇన్నింగ్స్ లాగా నవదీప్, బిందు మాధవి. ఎట్లా ఉంది sir movie concept and review?
Yeah, Dandora Shivaji వ్యాఖ్యల వల్ల బాగా పాపులర్ అయింది. శివాజీ ఆ మేరకు సక్సెస్ అయినట్టుగా అర్థమవుతుంది. సో అయితే సినిమా విషయానికి వస్తే ఎటువంటి కాంట్రవర్సీలు ఉన్నప్పటికి కూడా సినిమాలో విషయం ఉంటేనే ఆ సినిమా ఆడుతుంది, లేకపోతే ఆడదు. ఊరికే పబ్లిసిటీకి పనికి రావచ్చేమో కానీ అంతకంటే ఏం పనికిరాదు. సో ఈ నేపథ్యంలో శివాజీ, నవదీప్, తర్వాత నందు, రవికృష్ణ, బిందు మాధవి, మంచి కాస్టింగ్ అయితే ఉంది దీంట్లో. అలాగే టెక్నికల్గా విషయానికి వస్తే మురళీకాంత్ డైరెక్టర్, తర్వాత Ravichandra Banerjee producer, Mark Robin music చేశాడు, వెంకట ఆర్ శాఖమూరి కెమెరా చేశాడు. కథ విషయానికి వస్తే ఇది 2004 నుంచి 2019 వరకు ఈ పీరియడ్లో జరిగే ఒక స్టోరీ. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మెదక్ జిల్లాలో తుళ్ళూరు అనే గ్రామంలో జరుగుతుంది. ఇది బేసిక్గా అంతిమ యాత్ర చుట్టూ జరుగుతుంది. నిజానికి దీనికి అంతిమ యాత్ర అని కూడా పేరు పెట్టాలనుకున్నాము అని చెప్పారు. సో తర్వాత దండోరాని మార్చారు. దండోరా అనేది కూడా మనం చావు డప్పు అంటాం కదా, ఆ సింబాలిక్ గా వీళ్ళు పెట్టారు. నిజానికి దండోరా అనేది అంతకుముందు నారాయణమూర్తి కూడా తీశాడు, బట్ ఇది డిఫరెంట్ కాన్సెప్ట్. ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే తమిళ్లో ఎప్పటి నుంచో కూడా దళిత సినిమా అనేది ఒక సపరేట్ జాన్రాగా అక్కడ ఎవాల్వ్ అయింది. వెట్రిమారన్ దగ్గర నుంచి మారి సెల్వరాజు వరకు అక్కడ చాలా మంది దళిత సినిమాని చాలా క్లియర్గా, అంటే కులములో కుల రక్కసి ఎలా ఉంటుంది, అందులో దళితుల పరిస్థితి ఏంటి అన్న యాంగిల్లో అక్కడ ఎక్కువ తీస్తారు. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కమ్యూనిస్ట్ ఉద్యమం, సామాజిక ఉద్యమాలు మిగతా ఉండడం వల్ల కుల ఉద్యమం అనేది, దళిత ఉద్యమం అనేది వెనక పడింది ఇక్కడ. అంటే మనకి చుండూరు, కారంచేడు ఇలాంటివి జరిగినప్పటికి కూడా వీటి మీద పెద్దగా సినిమాలు రాలేదు. నారాయణమూర్తి ట్రై చేశాడు కానీ పెద్దగా అది పాపులర్ సినిమాల్లో రాలేదు. ఇప్పుడిప్పుడు ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. కులాన్ని ఆధారం చేసుకొని ఈ మధ్యకాలంలో మన తెలుగులో కూడా సినిమాలు వస్తున్నాయి. ఇది కూడా అలాంటి సినిమానే. అయితే వీళ్ళు కొద్దిగా వెనక్కి వెళ్ళి పీరియడ్ పెట్టుకున్నారు. ఇప్పుడు మరీ మోడర్నైజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కాకుండా, సో మోడర్న్ పీరియడ్ తీసుకుంటే ఇప్పుడు కొంత చేంజెస్ గ్రామాల్లో వచ్చాయి కాబట్టి 2004 నుంచి 2019 వరకు ఆ పీరియడ్ని తీసుకొని కథ చెప్పారు. బేసిక్గా కథ ఏంటంటే ఒక ఊర్లో దళితులు, అంటే క్లియర్గా దళితులు అని చెప్పలేదు కానీ తక్కువ కులం ఎక్కువ కులం అన్నట్టుగా మాట్లాడారు. సో ఏదేమైనా మనం దళితులు అనుకున్నాం. దళితులు చనిపోతే ఊరి చివరిలో వాళ్ళకి వాళ్ళ ఇండ్లు కూడా ఊరి చివరిలో ఉంటాయి. సో ఊరి చివరిలో వాళ్ళు ఒక ముసలి ఆవిడ శవాన్ని తీసుకొని వెళ్ళడంతో కథ స్టార్ట్ అవుతుంది.
అక్కడే ఇంట్రడ్యూస్ చేస్తాడు ఇష్యూని కూడా. అంటే మన మామూలుగా చావు అనేది మనిషికి ఇచ్చే ఒక ఆఖరి మర్యాద, అది కూడా ఎలా వెళ్తుంది, ఊరు మన బతుకులన్నీ బతుకులైనా చావులైనా ఊరి చివరిలోనే ఉంటాయి అన్న విధంగా డైలాగ్స్తో వాళ్ళు అలసిపోయి మధ్యలో ఆగడం అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
చివర్లో.
సో ఈ క్రమంలో ముందుకి వెనక్కి వెళ్తూ ఉంటుంది కథ. అందులో ప్రధానంగా ఏంటంటే శివాజీ ఒక అప్పర్ కాస్ట్ అతను చాలా మంగపతి 2 క్యారెక్టర్ లాంటిది, అంటే చాలా కుల పిచ్చి ఉన్న అతను.
అచ్చా. పిచ్చి.
సో వాళ్ళ కూతురు సోకాళ్ళు తక్కువ కులం అతన్ని లవ్ చేసినప్పుడు అతను ఎలా బిహేవ్ చేశాడు, ఫలితంగా ఆ అబ్బాయి ఎలా చనిపోయాడు, ఈ విషయాలంతా జరుగుతుంటాయి. మామూలుగా అయితే కులాలకు సంబంధించింది పేద కులాలు లేకపోతే దళితుల కష్టాలు చూపించడం ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ సినిమాలు వచ్చాయి.
అవును.
ఇందులో కొత్తదనం ఏంటంటే ఈ అప్పర్ కాస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఎవరైతే హత్యకు గురయ్యాడో హత్యకి కారణమైన వ్యక్తి లైఫ్ చుట్టూ ఈ కథ ప్రధానంగా ఉంటుంది.
ఓకే.
సో అంటే శివాజీ ఇలాంటి క్యారెక్టరు తర్వాత ఒక వేశ్య పాత్ర ద్వారా బిందుమాధవి చేసింది. ఆ వేశ్య పాత్ర ద్వారా అతనిలో పరివర్తన వస్తుంది. 3 ఏళ్ల తర్వాత పరివర్తన వల్ల అతని పశ్చాత్తాపం అదంతా వస్తుంది. దాని తర్వాత అతను చనిపోతాడు. చనిపోయినప్పుడు అతని శవాన్ని కూడా వీళ్ళు ఊర్లో వాళ్ళు ఊర్లో గుండా తీసుకెళ్ళి ఊరి శ్మశానంలో దహనం చేయడానికి ఒప్పుకోరు.
ఓకే.
సో ఒప్పుకోనప్పుడు వాళ్ళ కొడుకు అంటే నందు క్యారెక్టర్ చేశాడు. అలాగే కూతురు పేరు సుజాత. సుజాత ఒక ప్రెసిడెంట్, ఊరి ప్రెసిడెంట్ నవదీప్ ఉంటాడు. సో వీళ్ళు ఎలా పోరాడారు, దాని చుట్టూ ఈ కథ నడుస్తుంది అన్నమాట.
ఓకే.
అంటే ప్రధానంగా ఒక అంతిమ యాత్ర అనే కాన్సెప్ట్ చుట్టూ ఈ సినిమా నడుస్తుంది.
అవును.
అయితే ఇది కొద్దిగా డాక్యుమెంటరీ అయిపోయే అవకాశాలు ఉన్నాయి మామూలుగా అయితే.
అవును.
అయితే దీంట్లో లవ్ స్టోరీ, కులాలకు సంబంధించి ఎలాంటి ఇవి ఉంటాయి, ఫైనల్గా అలాంటి ఒక అగ్రకులం అతను ఒక అహంకారపూరితమైన అగ్రకుల వ్యక్తి మారి చనిపోయినప్పటికి కూడా అతన్ని కూడా వీళ్ళు దళితుల్లాగా ఎలా చూస్తారు, ఈ కాన్సెప్ట్తో ఈ సినిమా తీశారు.
ఓకే.
ఇది నిజానికి చాలా రియలిస్టిక్ సబ్జెక్టు. గ్రామాల్లో ఇలా చాలా ఉంటాయి.
అవును.
గ్రామాల్లో మనకి కొంతమంది అగ్రకులాల్లో కూడా కొంతమంది అభ్యుదయవాదులు కావచ్చు, కొంతమంది మార్పు కోరేవాళ్ళు దళితుల వైపు నిలబడడం కనబడుతుంది. మాలపిల్ల సినిమా నుంచి కూడా మనకు ఉంది.
అవును. అవును.
సో ఆ కనబడినప్పుడు వాళ్ళని కూడా మిగతా అగ్రకులాల వాళ్ళు శత్రువుగా చూస్తారు. తమ కులంలో ఉంటే ఇంకా ఎక్కువ కోపం వస్తుంది. మన కులంలో పుట్టి వీడు మనకే ద్రోహం, కులద్రోహిరా వీడు అన్న యాంగిల్లో ఇంకా తీవ్రమైన కోపం ఉంటుంది.
అవును.
సో ఈ యాంగిల్లో కథని చూపించాడు. సో అసలు ఇలాంటి పాయింట్ తీసుకొని ఇలాంటి కథ చేయడాన్ని డైరెక్టర్ని ఖచ్చితంగా మనం అభినందించాలి, ఒక సాహసమే అని చెప్పాలి.
చేయడం.
అలా అయితే దీన్ని డీల్ చేయడంలో కొంత అన్ఈవెన్గా కనబడుతుంది. అంటే ఒక ఎంటర్టైనింగ్గా మామూలుగా మనకి తమిళ సినిమాలు చూసినప్పుడు వాళ్ళది ఒక బ్రూటల్ హానెస్టీ, ఒక దాన్ని మనం ఆ ఊర్లో ఉన్నట్టుగా మన హార్డ్ కోర్ ఇది కనబడుతుంది రియాలిటీ.
హార్డ్నెస్ కనిపిస్తుంది.
ఇక్కడికి వచ్చేసరికి దీన్ని కమర్షియల్ చేశారు. తెలుగులో ఉన్న ప్రాబ్లం ఏంటంటే రియలిస్టిక్గా తీయడం చాలా కష్టం కూడా తెలుగులో.
ఓకే.
ఇక్కడ డైరెక్టర్ అనుకున్నా కూడా సాధ్యం కాదు.
అవును.
ఎందుకంటే అందరూ వచ్చి దాన్ని ఫేక్ చేయడానికి ట్రై చేస్తుంటారు. కెమెరామెన్ దగ్గర నుంచి, ఆర్ట్ డైరెక్షన్ నుంచి, ఆర్టిస్టుల దగ్గర నుంచి, చివరికి ఫోకస్ పుల్లర్ కూడా దాన్ని ఆర్టిఫిషియల్గా చేయడానికి అందరూ చేస్తుంటారు.
అవును.
సో కానీ ఇక్కడ ఆర్ట్ డైరెక్షన్ ఒకటి అయితే బాగుంది. మిగతా అంతా కూడా ఒక కమర్షియల్ ఎలిమెంట్ పెట్టుకోవడం వల్ల రియలిజం, ఒక బ్రూటల్ హానెస్ట్ అనేది మిస్ అయింది. కాకపోతే డైలాగ్స్ చాలా బాగున్నాయి దీంట్లో. అంటే కులానికి సంబంధించి డైలాగ్స్ మామూలుగా పంచి డైలాగులు లేకపోతే కావాలని కాకుండా సందర్భాన్ని బట్టి, ఆ కాంటెక్స్ట్ని బట్టి నేచురల్గా డైలాగ్స్ అయితే బాగున్నాయి.
ఓకే. నేచురల్గా.
ఫర్ ఎగ్జాంపుల్ శివాజీ కోర్టులో జడ్జి అడుగుతాడు, నువ్వు మారడానికి 3 ఏళ్ళు పట్టింది, 3 ఏళ్ళు పట్టిందంటే ఇది కళ్ళు అయితే కళ్ళు మత్తు అయితే మార్నింగ్ దిగుతుంది సార్, ఇది కులం మత్తు సార్ అని చెప్పడం, అలాంటి డైలాగులు బాగున్నాయి.
బాగుంది డైలాగ్.
ఇందాక చెప్పినట్టుగా చావు అనేది మనిషికి ఇచ్చే ఆఖరి మర్యాద అన్న కాన్సెప్ట్ కూడా బాగుంది. అలాగే చాలా విషయాలు బాగున్నాయి. కానీ అన్ఈవెన్గా ఉంది. అంటే కొన్ని చోట్ల ఇదంతా తెలిసిందే కదా అన్న ఫీలింగ్ ఉంది మనకి, కొత్తదనం కనబడలేదు.
ఫీల్ వస్తుంది.
ఎందుకంటే ఇవన్నీ చూసిన మనం చాలా చోట్ల అదే ప్రాబ్లం అదే కనబడుతుంది. మామూలుగా ఎప్పుడైనా కూడా రొటీన్ తెలిసిన విషయాన్ని చెప్తున్నప్పుడు స్క్రీన్ ప్లే ఇంట్రెస్టింగ్ ఉండాలి, క్యారెక్టరైజేషన్స్ ఇంట్రెస్టింగ్ ఉండాలి. తమిళంలో ఆ పని బాగా చేస్తారు, క్యారెక్టరైజేషన్స్ అవన్నీ ఎక్కడికక్కడ చూపిస్తారు, థీమ్ పాతదైనా కూడా.
వాళ్ళు ఎప్పటికప్పుడు కొత్తదనం చూపిస్తూనే ఉంటారు. అవును.
ఇక్కడ ఏంటంటే అది మిస్ అయింది కొంత క్యారెక్టరైజ్. ఇప్పుడు మనకు ముందుగా కోర్టుకు ముందు ఇది నిజానికి ఈ సినిమా ఒప్పుకున్నాడు శివాజీ అని చెప్తారు. కానీ కోర్టు వచ్చేసిన తర్వాత మంగపతినే చూస్తున్నట్టుంది తప్ప శివాజీ క్యారెక్టర్లో కొత్తదనం మనకు కనిపించట్లేదు.
ఓకే.
మంగపతి అక్కడ ఎలా బిహేవ్ చేస్తాడో ఇక్కడ కూడా సేమ్ మంగపతి వర్షన్ 2 లాగా ఉంది తప్ప శివాజీది ఇదిగా లేదు.
క్యారెక్టర్.
శివాజీ మంగపతి క్యారెక్టర్కి శివాజీ క్యారెక్టర్కి తేడా లేదని ఈ మధ్య ఆయన వ్యాఖ్యల ద్వారా మనకు తెలిసింది కాబట్టి దీంట్లో కూడా ఆయన తన నేచురల్ క్యారెక్టర్ను బాగా చేశాడు.
<chuckles> రియాలిటీకిను. అవును.
నో డౌట్ శివాజీ మంచి నటుడు. సినిమా పరంగా మనకు ఆయన బయట ఏం మాట్లాడాడు అనేది సినిమాకి సంబంధం లేదు కాబట్టి దాన్ని మనం అక్కడ ముడిపెట్టాల్సిన అవసరం లేదు.
డైలాగ్ వర్షన్ బాగానే ఉంది.
బట్ శివాజీ చాలా బాగా చేశాడు, దీంట్లో మంచి స్కోప్ కూడా ఉంది. అట్లాగే నందు,
కొత్త వాళ్ళ సార్ ఇప్పుడు వాళ్ళిద్దరు హీరో హీరోయిన్స్ ఇప్పుడు ప్రేమించుకున్నారు.
రవికృష్ణ చేసిన వాళ్ళే, వాళ్ళు ఉన్నవాళ్ళే, కానీ బాగా చేశారు క్యారెక్టర్లు. వాళ్ళు కూడా మంచి స్కోప్ ఉంది, బాగా చేశారు. నందు బాగా చేశాడు. నవదీప్కి పెద్ద స్కోప్ లేదు. ప్రెసిడెంట్ అతను ఒక దళిత, అతని ఇంట్రడక్షన్ కూడా చాలా బాగుంటుంది. అతను బైక్లో మంచిగా కూలింగ్ గ్లాసెస్ వేసుకొని మంచి బట్టలు వేసుకొని వెళ్తుంటే అక్కడ అప్పర్ కాస్ట్ వాళ్ళు కామెంట్ చేస్తుంటారు, వీడు వీడు దళితుడుగా ఉండి వీడు ఎట్లా వెళ్తున్నాడు అని.
ఓకే.
దాని తర్వాత జై భీమ్ అనేది రివీల్ అవుతుంది, అంటే ఇతను దళితుడు అనేది తెలుస్తుంది. అతను అప్పర్ కాస్ట్ ఏమో అనుకున్నట్టుగా ఉంటుంది బిల్డప్. అలాగే ఇవన్నీ నేను పర్సనల్ గా పౌర హక్కుల సంఘంలో పనిచేసినప్పుడు కూడా అనేక కుల దాడులకు సంబంధించి మేము ఫ్యాక్ట్ ఫైండింగ్ వెళ్ళినప్పుడు కూడా అగ్ర కులాల వాళ్ళు ఇలాగా ఫీల్ అయ్యేవాళ్ళు. మా కళ్ళ ముందే వాడు తెల్ల బట్టలు వేసుకుని వాచ్ కట్టుకొని 10 సార్లు ఇలా ఇలా తిరుగుతాడు సార్, మాకు కోపం రాదా అని మాట్లాడిన వాళ్ళు చాలా మంది నేను చూశాను పర్సనల్ గా కూడా.
ఇప్పటికే ఊర్లలో కొన్ని చోట్ల
సో ఆ యాంగిల్లో ఇది బాగా చేశారు. కాకపోతే ఒక సినిమాగా, సినిమా పరంగా వచ్చేసరికి మనకి ముఖ్యంగా తెలుగు ఆడియన్స్ కి ఏంటంటే నువ్వు దళితుల గురించి చెప్తున్నావా లేకపోతే అప్పర్ కాస్ట్ చెప్తున్నా మాకు అనవసరం, సినిమా బాగుందా లేదా అనేది మన వాళ్ళు ఎక్కువ చూస్తారు. ఆ యాంగిల్లో తీసుకున్నప్పుడు ఇది సినిమా పరంగా పెద్ద ఎంటర్టైనింగ్ అయితే లేదని చెప్పాలి. సో మ్యూజిక్ బాగుంది దీంట్లో, దమ్ దమ్ దండోరా అనే సాంగ్ బాగుంది. అట్లాగే విజువల్స్ కూడా నేచురల్ గా విజువల్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఓవరాల్ గా నా rating 2.5 out of 5.
2.5 sir.
Yeah.
Okay, అంటే మనం అనుకున్నట్టు ఈ లవ్ స్టోరీ ఏదైతే ఉందో ఇది ఎవ్రీ